Twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాజాం నియోజకవర్గం వంగరం మండలం అరసాడ గ్రామంలో ఒకటో తారీఖు ముందు రోజే అవ్వాతాతలకు, వికలాంగులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను స్వయంగా ఎమ్మెల్యే కొండ్రు మురళి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక పక్క అభివృద్ధి చేస్తూనే సంక్షేమాన్ని మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విస్మరించలేదన్నారు.
నియోజకవర్గ అలాగే ధనలక్ష్మి రాజగోపాల్ నాయుడు, అలాగే మన వంగర మంది పెద్దలు, అలాగే మన
మన గ్రామానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా అరవై కోట్ల రూపాయలతో వాటర్ ఆర్డబ్ల్యూ స్కీమ్స్ ఎక్కడైతే నీరు లేదో ట్యాపులు ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వాలని ఈ ఆరు మాసాలు సంవత్సరంలోగా దాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు రోడ్లన్నీ పోయాయి. అలాగే గత నెలలో మనకి కాలువలు బాగలేదు, మరి రైతులందరూ ఇబ్బంది పడుతున్నారంటే ఇమీడియట్ గా దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. మరి ఆ విధంగా ప్రతి విషయంలో కూడా మనం ముందుకెళ్తున్నాం. నా కోరిక ఒకటే, మీరు అందరూ కష్టపడి గెలిపించారు నాయకులు కానీ ప్రజలు గత పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నాం, మరి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, మురళి గారిని గెలిపించాలని మీరు అందరూ ముందుకొచ్చి ఇరవై రెండు వేల మెజార్టీతో గెలిపించారు. దానికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉన్నాను. అలాగే నేను ఒక అకౌంటబిలిటీగా పనిచేయాలా, దానికోసమే ప్రతిరోజు కూడా నియోజకవర్గాన్ని ఏ విధంగా మోడల్ నియోజకవర్గం తయారు చేసుకోవాలి అని ఆలోచన వెళ్తున్నాను.